సంబదలున్న స్నేహానికి సరి రావన్న పనుకాడే భూవులున్న నేస్తానికి సరికాలన్నా మాయ మరునూ చెలియని తెలినే నడు తరగని తెల్లిరా ఆ స్నేహమే తీయా స్థిరా ేను సందే ఇక్కడే ఉద్యోగం కూడా ముప్పై ఏళ్ళు చేశాను ఈ పక్కన నేను యాభై పెద్ద అక్కడ చేశాను నేను ఏంటంటే అదృష్టం వీళ్ళు గోల్డ్ ఎన్ జూబ్లీ నా శిష్యులు గోల్డెన్ జూబ్లీ చేసుకోవడమే నా అదృష్టం వాళ్ళని చూడగలిగాను వాళ్ళు చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపిస్తుంది వాళ్ళని ఆ శిష్యులు నేను అందరూ ఇక్కడ కలిసి ఒకసారి ఆ మెమరీస్ అన్ని రీసాల్ చేసుకుని ఈరోజు టోటల్ ఫుల్ ఎంజాయ్మెంట్ ఎక్సైటింగ్ ఇంకేం కావాలి మీకు ఎలా అనిపిస్తుంది సార్ మళ్ళీ మీ అందరు చిన్న స్నేహితులు అందరూ కలిసారు కదా ఎక్కడో వెళ్ళిపోయింది ఎటో వెళ్ళిపోయింది మనసు అప్పట్లో ఎలా ఉంటుంది సార్ స్కూల్ పరిసర ప్రాంతాలు ఇప్పుడు ఎలా ఉంది మీకు ఏమి అప్పుడు స్కూల్ ప్రిన్సెస్ ఎంత లేదు ఇంత ఇంట్లో లేదు ఇప్పుడు స్కూల్ ప్రిన్సెస్ చాలా ఉంది గవర్నమెంట్ చాలా స్పెండ్ చేస్తుంది ఎడ్యుకేషన్ వెల్ఫేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక ఆర్గనైజేషన్ ఎడ్యుకేషన్ సెస్ మీద వచ్చే అమౌంట్ అంతా కూడా ఇన్ఫర్మేషన్ చేస్తారు అప్పటి మీ స్నేహితులందరూ కూడా కలిసారు సార్ ఎవరైనా మిస్ అయ్యారని ఏమైనా బాధపడుతున్నారు ఆల్మోస్ట్ కలిసి ఆల్మోస్ట్ కలిసి మిస్ అయ్యారు ఆల్మోస్ట్ కలిసి థ్యాంక్ యూ సార్ మాకు సమయం జరగడం చాలా ఆనందంగా ఉంది మేము మళ్ళీ పదహారు అప్పుడు టెన్త్ క్లాస్ చెందినప్పుడు చేత చేస్తున్నాము బాగా కలిసిపోయి ఎక్కడెక్కడ ఉన్నామో అన్నీ తెలిసి బాగా సర్కిల్ బాగా చేసుకుంటాం అది దానివల్ల ఈ స్కూల్కి కూడా మా కి మేము మంచి పేరు తీసుకురావాలి మా పిల్లల మనం తెలియాలి ఒకే చోటు జరిగి ఒకే చోట అందరం కలుసుకుని చూస్తే వాళ్ళక్కడ ఇన్ని సంవత్సరాలు కలిసి ఉండాలని మా పిల్లలకి ఆడ పిల్లలకు కూడా తెలియాలి అదే అల్లరి ఇప్పుడు కూడా చేసినట్టున్నారు మేడం మీరు అదే అల్లరి ఇప్పుడు కూడా చేసినట్టున్నారు అప్పుడైతే ఇంకా మాకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇప్పుడు అది లేదు ఫుల్ ఫ్రీడమ్ బాగా అల్లరి చేస్తాం నేటి తరానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం అదే మేము అని అనకుండా మనందరం అని కలిసి ఉండాలి మళ్ళీ ఇట్లాగే మెయింటైన్ చేసుకోవాలి వాడు కూడా అప్పుడు వాళ్ళ పిల్లలు చెప్పాలి బాగా చదువుకున్నాము మా స్కూల్ పేరు గుర్తుంది మేము ఎప్పుడున్నా సరే పైకి వస్తాము మా ఫ్రెండ్స్ని కూడా అందరినీ కలుసుకుని పైకి మేము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు టెన్త్ క్లాస్ చదివి వాళ్ళం ఈ రెండు వేల ఇరవై ఐదుకి యాభై సంవత్సరాలు అయిన కారణంగా మా ఎక్కడైతే చదువుకున్నాం మేము అదే స్కూల్లో గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకుంటున్నాము మేము ఆ బ్యాచ్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు అందరూ కూడా గొప్ప గొప్ప సైంటిస్టులు లాయర్లు జడ్జెస్ ఆడిటర్సు ప్లేడర్సు రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళు పేదవాళ్ళు మధ్య తరగతి వాళ్ళు ఉన్నత స్థితి కలిగిన వాళ్ళు అందరూ ఉన్నారు అవన్నీ కూడా ఆ పద గౌరవపదమైనటువంటి అన్ని విషయాలని కూడా అక్కడే వదిలేసి మేము అందరం ఒకటే మా మనసులన్నీ ఒకటే చిన్నాటి స్నేహితులు స్నేహితులు అన్నప్పుడు ఏకభావంతో ఉంటాం అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా మేమంతా స్నేహితులం కాబట్టి దగ్గర వాళ్ళమే అనేటువంటి విషయాన్ని చెప్పడం చెప్పడం కాకుండా నిరూపణ చేసి చూపించినటువంటి ఈ చిన్నాటి స్నేహితులు ఈ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి రావటం జరిగింది ఇది ఎంతో అందరి కృషి వలన ఇది ఎంతో సక్సెస్ అయ్యిందని మేము భావిస్తున్నాము ఈ విధంగా జరుపుకుని చేసుకున్నందుకు అందరికీ కూడా చాలా ఆనందంగా కలిగింది మా మనల్ని ఎంత తీర్చిదిద్దినటువంటి మా మాస్టర్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి మేము సన్మానించుకోవటం మా అదృష్టంగా భావిస్తున్నాము ఒకరి అందరికీ తర్వాత అందరం ఇలా కలుసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది మేము ఇప్పుడు చిన్నపిల్లలు అయిపోయాము అందరం మా ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం మేము చాలా అల్లరి చేసి వాళ్ళం స్కూల్ టైంలో అలాగే ఇప్పుడు కూడా చేస్తాం మా నాతో చదివిన ఓయస్ అందరం అంటే ఇప్పుడు మా బ్రదర్స్ అందరూ నన్ను అక్క అక్క అనిపిస్తూ ఉంటారు అలాగే ఒరే ఉంచాలు ఒరే ఆంజనేయులు అని అలా పిలుస్తూ ఉంటాను నేను చాలా సంతోషపడతానండి బిరేయర్ బ్యాచ్ మేడం డెబ్బై ఐదు మ్యాచ్ సెవెంటీ ఫోర్ సెవెన్ మ్యాచ్ మేము అప్పటికి ఇప్పటికి విద్యా వ్యవస్థలో ఎలా మార్పులు వచ్చిందని అంటారు లేటి యువతకి మీరే సందేశం ఇస్తారు అందరూ బాగా చదువుకోవాలి అప్పట్లో మాకు అంత మాకు ఎంతోటే అనిపిస్తాం మేము ఇప్పుడు పిల్లలందరూ బాగా చదువుకుని కావాలని కోరుకున్నాము చదువుకున్నాము ఈ స్కూల్ నుంచి మా ఫౌండేషన్ అనేది స్టార్ట్ అయింది మాకు ఇక్కడ ఇచ్చిన క్రమశిక్షణ కానీ ఇక్కడ ఉన్న టీచర్స్ తో కానీ మేము చాలా చాలా నేర్చుకుని ఆ ఫౌండేషన్స్తో ఈ రోజుని యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి ఒక పండగలా చేసుకుంటున్నాం ఈ పండగ ఎట్లా ఉంది అంటే మా లైఫ్కి ఒక సక్సెస్ వచ్చింది ఈ సక్సెస్ని మేము ఎంజాయ్ చేస్తున్నాం ఇవాళ అండ్ ఇంకా ఏదో ఈ దీనికి ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళాలి సో ఇప్పుడు మా లైఫ్ మేము లీడ్ చేసుకోవటానికి మాకు ఇచ్చిన ఫౌండేషను మా గురువులు ఇచ్చిన ఫౌండేషను ఇదే పరి ఇదే ప్లేస్లో నా జర్నీ స్టార్ట్ అయింది సో ఇవాళ చాలా చాలా సంతోషంగా ఉంది అందరం ఇలా కలుసుకోవటానికి నేను ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో ఉంటాను సో ఆస్ట్రేలియాలో ఒక సైంటిస్ట్గా రిటైర్ అయ్యాను ఆస్ట్రేలియాలో ఒక సంఘ సంస్కర్తగా అంటే సోషల్ వర్క్ చేస్తూ నాకు ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఆర్డర్ ఆఫ్ ఆస్ట్రేలియా మెడల్ ఇచ్చింది అంటే అది మన పద్మభూషణ్ లాంటి విరుదు ఆస్ట్రేలియా నుంచి అది ఈ స్కూల్ ఇచ్చిన క్రమశిక్షణ ఈ స్కూల్ ఇచ్చిన ఫౌండేషన్తో నేను ఈ స్థాయికి ఎదిగానని నేను గర్వంగా ఉపయోగపడింది నేను కూడా ఒక టీచర్గా గ్రాడ్యుయేట్ తెలుగు పండిట్గా థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేసి ఉంటే ఇక్కడి నుంచి నేర్చుకున్నదే మాకు ఇంత వృద్ధులు తీసుకురావడానికి ప్రయత్నించింది మా గురువులు దానికే సహకరించాలి వాళ్ళ యొక్క ఆశీస్సులు ఎప్పటికీ మా అందరికీ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను